పేరు?
నా పేరు శివనారాయణ, ప్రైవేట్ జాబ్ చేస్తాను.
ఏం చేస్తారు బ్రో మీరు? Private job. So ప్రభుత్వం అంటే ఏదైనా అభివృద్ధి, సంక్షేమం రెండు ఉండాలి. కానీ ముఖ్యంగా ఈ ప్రభుత్వం 5 ఏళ్ళ నుంచి కూడా సంక్షేమం మా లక్ష్యం, మా ధ్యేయం అంటూ ముందుకెళ్తుంది. ఈరోజు ప్రతి ఒక్క పేదవాడిని అభివృద్ధి చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మీకేమనిపిస్తుంది? ఏం చెప్తారు?
అభివృద్ధి, సంక్షేమం రెండు ఉంటేనే రాష్ట్రాభివృద్ధి అనేది జరుగుతుంది. ఒక సంక్షేమం చూసుకుంటే అంటే ఇది ఎలాగుందంటే సంక్షేమం కూడా ఇన్కమ్ సోర్స్ లేకుండా నేను డబ్బులు పంచుతున్నాం, బటన్లు నొక్కుతున్నాం, ఇస్తున్నాము అంటే అది పేదవారి అభివృద్ధి కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మిగతా నిత్యావసర సరుకులు కానీ మిగతా అన్నీ పెంచేసేసి ఈ చేత్తో తీసుకుని ఆ చేత్తో పంచుతున్నట్లే ఉంది కానీ అది కంప్లీట్ సంక్షేమంగా రాదని నా ఒపీనియన్.
అంటే ఇప్పటికే IT minister గారిని చూసాము, 13 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాం రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడటం కానీ, ఈరోజు యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారు. ఆయన తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ కానీ, ఈవెన్ పక్క రాష్ట్రాల్లో సాఫ్ట్వేర్ జాబులు చేసి మానేసి వచ్చి ఇక్కడ వాలంటీర్లు చేస్తున్నామని కూడా ఈరోజు చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
వాలంటీర్ జాబ్ కోసం IT జాబులు మానేసి వచ్చారంటే వాలంటీర్ జాబుకి వచ్చే జీతం ఎంతండి? మీరు చెప్పండి సార్.
అంటే 5,000.
సో 5,000తో సరిపోతుందా ఈ నెలలో? ఇప్పుడున్న దాంట్లో ఈ 5,000 రూపాయలు సరిపోతున్నాయా? మీరు చెప్పింది అక్కడ ఎవరన్నారు, ఏ IT staff అన్నారో చెప్పండి సార్. ఎందుకంటే 5,000 రూపాయలతో గడవడం అనేది అసంభవం. ఎలా జరిగింది? రెంట్లు కానీ, కరెంట్లు కానీ, వాటర్ ట్యాక్స్, కరెంటు ఇవన్నీ చూసుకుంటే నిత్యావసర సరుకులు చూస్తే 5,000 ఏ మూలకు వస్తాయి? ఎవరికి సరిపోతాయి 5,000?
అదే.
అది అనేది రాంగ్ స్టేట్మెంట్ అండి. అది ఎవరు చెప్పారో అదంతా రాంగ్ స్టేట్మెంట్.
అంటే బ్రదర్, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని. ఈవెన్ బకాయిలు చెల్లించాల్సి ఉన్నాయి విద్యుత్ బీపీఎల్ కూడా. అందుకే ఈరోజు విద్యుత్ బిల్లులు ట్రూ అప్ ఛార్జీల రూపంలో వసూలు చేస్తున్నామని చెప్పి మాట్లాడుతుంది ఈ ప్రభుత్వం. ఏం చెప్తారు దాన్ని?
ఆ గత ప్రభుత్వం అప్పులు చేసిందన్నారు. అది ఆల్రెడీ ఇంతకుముందు మీకు సెంట్రల్ గవర్నమెంటే చెప్పింది. గత ప్రభుత్వం ఎంత అప్పులు చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అప్పులు చేసింది, 8 లక్షల కోట్ల అప్పుగా పెరిగిందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంటే అనౌన్స్ చేసింది. మరి ఆ గత ప్రభుత్వం 1,20,000 కోట్లు, 1,50,000 కోట్లు అన్నారు. మరి ఈ వీళ్ళు ఈ చేసిన ఈ పైన చేసిన ఈ 6 లక్షల కోట్లు ఏంటి, ఎవరికి పెట్టారు, ఏం చేశారు? అప్పులు చేసి డబ్బులు పంచాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? కంపెనీలు సృష్టిస్తే ఆటోమేటిక్గా ఉద్యోగ కల్పన కల్పిస్తే వాళ్ళకి వాళ్ళే సంపాదించుకుంటారు. ఇన్ని సంవత్సరాలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరు ఇవ్వలేదు. డబ్బులు పంచిస్తే సరిపోయింది, సరిపోతే అభివృద్ధి జరిగింది అనేది కరెక్ట్ కాదు.
అదే బ్రదర్, అంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూసే ఉంటారు. ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నారు, దాదాపు 5 ఏళ్ల నుంచి కూడా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99% పూర్తి చేశాను, నాకు ఎలాంటి రిగ్రెట్స్ లేవు, చాలా హ్యాపీగా ఉంది, ప్రజలను దించేస్తే హ్యాపీగా దిగిపోతానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అవును,
నిజంగా ఆయన చేసిన సంక్షేమం కానీ ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడినాయి అంటారా? ఏం చెప్తారు అసలు?
అదే సార్ ఉపయోగపడిందా అంటే ఇప్పుడు డబ్బులు నీకు అమ్మఒడి ఇస్తున్నాను నేను, ఆటో వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాను, లేదంటే 45 వాళ్ళకి ఈ చేయూత ఇస్తున్నాను అంటే సరిపోదు కదా. డబ్బులు పంచడమే అనేది ధ్యేయం కాదు కదా. మనం ఇచ్చిన హామీల గురించి మిగతా వాటి గురించి ఏమైంది, పోలవరం గురించి ఏమైంది? సరే మీరే 3 రాజధానులు మూడు రాజధానులు ఎంతవరకు వచ్చింది, అక్కడ పనులు ఏం జరుగుతున్నాయి, IT companies ఏం వచ్చినాయి, ఎంప్లాయ్మెంట్ ఏం జరిగింది, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. ఒక సైడే మనం ఆలోచిస్తే ఎట్లాగా? డబ్బులు పంచితే కాదు. మీరు అన్నారు పేదవాళ్ళ సంక్షేమం అని, మరి అప్పుడులో ఇసుక అదంతా కూడా ఆపేశారు. అప్పుడు ఎంతమంది పేదవాళ్ళు రోడ్డును పడ్డారు? ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళు ఎంతమంది ధర్నాలు చేస్తున్నారు, టీచర్స్ ఎంతమంది ధర్నా చేస్తున్నారు, ఇవన్నీ ఏంటి? పంచాయతీలు ఏం జరుగుతున్నాయి, గ్రామాల్లో ఏం అభివృద్ధి జరుగుతుంది, ఇవన్నీ వీటి సమాధానం ఏంటి? మరి వాళ్ళకు వచ్చిన నిధులు కూడా మనం ఇట్లా వాడుకుంటున్నాం కదా, వీటికన్నిటికీ సమాధానం ఏంటి మరి?
అంటే గతంలో పెత్తందారులాగా ఒక సామాజిక వర్గం అభివృద్ధి అయిందని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. మేము వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ తర్వాత ప్రతి ఇంటికి కూడా అవినీతి జరగకుండా సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ అందుతున్నాయి. గతంలో జన్మభూమి కమిటీలు మోసం చేసే ప్రజలను అని చెప్పి ఇన్ని ఆరోపణలు ఏం చెప్తారు?
సార్ మీరు అన్నారు పెత్తందారులు అని. మీకు దేశంలో రిచెస్ట్ సీఎం ఎవరండి? రిచెస్ట్ సీఎం ఇన్ ఆంధ్ర ఎవరు
అదే.
చెప్పండి, మీరు చెప్పండి.
అదే.
అక్కడే అర్థమవుతుంది. అన్నీ ఒక వర్గంలో ఉన్నారన్నారు. మరి ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి? రోజా గారు మనం మాట్లాడద్దు అవన్నీ కూడా. ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి, ఎంతమంది ఉన్నారు చెప్పండి.
అదే.
ఇది అనేది ఏదో ఒకరి కార్నర్ చేయడం తప్ప వేరే ఏమీ లేదు. దేశంలోనే రిచెస్ట్ సీఎం అనేది ఆయన, ఈయన పెత్తందారులు. ఇదన్నీ ఏంటంటే ఇట్లాంటి మాటలు చెప్పేసి జనాలను మభ్యపెట్టడం తప్ప వేరే ఏమీ లేదు.
అదే. అంటే ఈరోజు ఆయన ఎక్కడ సభ పెట్టినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తున్నారు, గత ప్రభుత్వంలో అదే బడ్జెట్, ఈ ప్రభుత్వంలో కూడా అదే బడ్జెట్, 5 ఏళ్ళ నుంచి మేము పెడుతున్నాము, సంక్షేమంగా అందిస్తున్నాను అందరికీ అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. గతంలో ఎందుకు ఇలాంటివి ఇవ్వలేకపోయారని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
అదే సార్, అప్పుడు ఆయన అభివృద్ధి కావాలి, కంపెనీస్ కావాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు తిరిగారు. మీరు అమరావతిలోకి వెళ్ళారా? మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు మీకు అక్కడ జరిగే బిల్డింగ్లు కానీ వర్క్ కానీ అంతా ఆగిపోయినాయి. అవన్నీ ఆగిపోకుండా కంటిన్యూ చేస్తుంటే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ అదే వచ్చేది. అంతేగాని డబ్బుల గురించి అనేది కాదు విషయం అది.
అదే. అన్న అంటే ఈరోజు సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు వేయిస్తున్నారు. దాదాపు గతంలో చూసాం జగన్ మా నమ్మకం అంటూ కూడా ఇంటింటికి స్టిక్కర్లు వేశారు. ఈరోజు సిద్ధం అంటూ కూడా దాదాపు 800 కోట్లు ఖర్చు అయ్యాయని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి సిద్ధం అనే ఫ్లెక్సీలకి. ఎలా అనిపిస్తుంది అసలు?
మరి అంత ప్రభుత్వ ధనాన్ని వాళ్ళు వృధా చేస్తున్నారంటే అది వాళ్ళకే తెలియాలి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసేసి.
అదే.
ప్రభుత్వ ధనాన్ని వృధా చేసినట్లే కదా వాళ్ళ పార్టీల కోసం. అంతకుముందు గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నిటికీ రంగులు వేశారన్నారు, అవి వేయడానికి ఖర్చు పెట్టారు. తర్వాత ఆ డబ్బులు మళ్ళీ అది కోర్టులో వాళ్ళు ఏంటంటే అలా కలర్స్ వేయకూడదు, ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్స్కి మార్చాలన్నారని మళ్ళీ దానికి ప్రజాధనమే వృధా చేశారు. ఇట్లా ప్రజాధనం వృధా చేసే కన్నా అభివృద్ధికి రోడ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు, సరైన రోడ్లు లేక వాటికి ఉపయోగించవచ్చు కదా.
అదే బ్రదర్, అంటే ఇక్కడ 99% హామీలు పూర్తి చేశారని చెప్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు అసలు?
99% హామీలు అనేది పూర్తి చేశారనేది కరెక్ట్ కాదు భయ్య. యాక్చువల్గా ఆయన చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్.
చాలా ప్రత్యేక హోదా గురించి మెడలు వంచుతామని అన్నారు, దాని గురించి ఏం మాట్లాడారు?
హ్మ్.
రాజధానులు ఏం జరుగుతున్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్.
చాలా చెప్పుకుంటూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి.
అంటే 33 మంది ఎంపీలు ఇచ్చారు కదా!
అవన్నీ
మరి అయినా మాట్లాడట్లేదా? అడగట్లేదంటారా? ఏంటి పరిస్థితి?
ఎవరు 33?
ఇప్పుడున్న ప్రభుత్వానికి 33 మంది ఎంపీలు ఇచ్చారు. రాజ్యసభను, లోక్‌సభ కలిపి. మరి అయినా ప్రశ్నించట్లేదా?
అదే మరి అప్పుడు ఆయన అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి కేంద్రం మెడలు వంచుతాము, కేంద్రం మెడలు వంచి మేము సాధిస్తాం ప్రత్యేక హోదా అని. మరి అది ఏమైంది?
హ్మ్.
151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 33 అన్నారు మీరు, అంటే రాజ్యసభ లోక్సభ రెండు కలిపి.
హ్మ్.
మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మరి ఎందుకు మాట్లాడట్లేదు? కేంద్రం గురించి దమ్మున్నగా మాట్లాడే సెంటర్లో లోక్సభలో మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు? ఎవరు మాట్లాడగలిగారు చెప్పండి?
అదే. అదే. బ్రో మరి చివరిగా 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. జనసేన, తెలుగుదేశం కలిసొస్తుంది. వైఎస్‌సీపీ వాళ్ళేమో మేము సింహం సింగిల్‌గా వస్తామని చెప్పి, ఓ పక్క షర్మిల గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేయబోతున్నారు. ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
పోటీ అయితే గట్టిగానే ఉంటుంది భయ్య, కానీ జనాలు వాళ్ళ విజ్ఞతే ఉండాలి. మనకి అభివృద్ధి కావాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు డబ్బులు వచ్చేసినాయి అనే కాదు, రేపు యువత భవిష్యత్తు కోసం, ముందు తరాల వాళ్ళ కోసం మనకి ఏంటంటే ఇప్పుడు తాత్కాలికమైన దాని గురించి ఆలోచించకూడదు, శాశ్వతమైన దాని గురించి ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఎలా ఉంటుంది మన ఆంధ్ర కూడా దేశంలో నెంబర్ 1గా పోటీ పడాలి అంటే కనుక కంపెనీస్ రావాలి, IT companies కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ మిగతా అన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి, నాకు డబ్బులు వచ్చేసినాయి ప్రస్తుతానికి అనేది కాదు, భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి.
హ్మ్. అదే. అంటే ఇక్కడ విజయవాడ పార్లమెంట్‌కొచ్చేసరికి కేశినేని నాని గారు మొన్నటి వరకు TDP లో ఉండి ఈరోజు వైసీపీకొచ్చారు. మరి ఆయన ప్రభావం ఈ TDP మీద ఏమన్నా చూపుతుందంటారా ఈసారి ఎన్నికల్లో? ఏం చెప్తారు?
ప్రభావం చూపదని అనుకుంటున్నానండి. ఆయన యాక్చువల్గా మంచి లీడర్ అనమాట. TDP లో ఉన్నప్పుడు మంచి లీడర్, ఆయన బయట ఆయన ఇండివిజువల్గా కూడా చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
అయితే ఏంటంటే ఆయన ఇంతకుముందు రాజధాని గురించి మాట్లాడారు, TDP లో ఉన్నప్పుడు రాజధాని ఉండాలి అది ఇది అన్న ఆయన వైసీపీలోకి వెళ్ళగానే ఇట్లాగా మళ్ళీ అనేది అట్లా మాట్లాడకూడదు.
హ్మ్.
అంటే వాళ్ళ ప్రభావం అలా ఉండిద్దేమో మనం చెప్పలేం, కానీ ఆయన మంచి లీడరు, చెప్పలేం ఎలా ఉండిద్ది పోటీ అనేది.
హ్మ్. అదే. అంటే అంటే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా కొందరు ఎమ్మెల్యేలను, మంత్రులను చూసారు. నోటికొచ్చినట్టు మాట్లాడడం గాని, బూతులు మాట్లాడడం గాని. సో, ఇలాంటి వైఖరి ఎలా అనిపించిందంటారు? ఏం చెప్తారు?
అది మంచి పద్ధతి కాదండి. అది ఏంటంటే లేదు, గతంలో లేదు.
అంటే గతంలో ఇలాంటివేమన్నా చూసారా అసలు? హ్మ్.
నేను అంత పెద్ద ఏజెం కాదు, కాకపోతే కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి గతంలో ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు అట్లా మాట్లాడుతున్నారు.
హ్మ్.
అది మన ఆంధ్ర పరువు మనమే తీసుకోవడం, అలా మాట్లాడడం మంచిది కాదు.
హ్మ్. అదే.